ఐబొమ్మ రవికి, ఇమ్మడి రవికి మా సంపూర్ణ మద్దతు. అయితే హైదరాబాద్ నగర police commissioner, senior police commissioner అయినటువంటి ఐపీఎస్ సజ్జనార్ గారికి ఒకటే తెలియజేస్తున్నాను, నీ టెక్నాలజీని ఉపయోగించి నువ్వు ఐబొమ్మ రవిని పట్టుకోలేదు, కేవలం అతని భార్య ఇన్ఫర్మేషన్ వల్ల మాత్రమే పట్టుకున్నావు. అయితే నువ్వు ఒక సీనియర్ ఐపీఎస్ అధికారి అయింది ప్రోటోకాల్ పాటించకుండా ఈ సమాజంలో ఎక్కడైనా ఏం జరుగుతుందంటే ఒకటే గమనించాలి, ఏ వ్యక్తి అయినా నాకు అన్యాయం జరిగింది, నాకు నష్టం జరిగిందని చెప్పి ఫిర్యాదు ఇచ్చినప్పుడు ఈ ఫిర్యాదు మీద పోలీసు విచారణ జరిపించి పారదర్శకంగా బాధితులను అంటే నిందితులను పట్టుకొచ్చి పోలీసు వెనక నిందితుల్ని నుంచోబెట్టి ముందు వరుసలో పోలీసు అధికారులు కూర్చొని మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి ఈ మీడియా సమావేశంలో ఇతను ఫలానా నేరం చేశాడు, ఇతను ఫలానా నిందితుడు, ఫలానా వ్యవహారం చేశాడని చెప్పి ప్రజలకు తెలియజేయాల్సినటువంటి బాధ్యత ఒక పోలీస్ అధికారుల మీద ఉంటుంది. నువ్వు హైదరాబాద్ పోలీస్ కమిషనర్గా సజ్జనార్ గారి మీద ఉంటుంది. ఇది దేశంలో ఎక్కడైనా ఐపీఎస్ అధికారులు చేసేటటువంటి విధి విధానాలు. అయితే ఇక్కడ ప్రోటోకాల్ పాటించకుండా సజ్జనార్ నేను ఒక హీరోని అనుకొని ఇక్కడ సినిమా యాక్టర్లను సినిమా యాక్టర్లను హీరోలను పక్కన కూర్చోబెట్టుకొని మీడియా సమావేశం పెడతారు. ఎంత దారుణంగా దుర్మార్గంగా వ్యవహరిస్తున్నాడు ఇక్కడ. ఈ సినిమా యాక్టర్లకి అధికార బలం ఉందనే, అండబలం ఉందనే, రాజకీయ బలం ఉందనే, లేకపోతే అగ్రకులానికి చెందినటువంటి వారనే, మరి ఎందుకు ప్రోటోకాల్ను పక్కన పెట్టి ఒక సీనియర్ ఐపీఎస్ అధికారి అయ్యింది కూడా మరి నువ్వు పాటించవలసినటువంటి ప్రోటోకాల్ను తప్పిదం చేసి ఒక సినిమా హీరోలను పక్కన కూర్చోబెట్టుకొని నువ్వు మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసావు. దీని మీద వెంటనే నువ్వు ప్రజలకు సమాధానం చెప్పవలసిన బాధ్యత ఒక సీనియర్ పోలీస్ అధికారిగా నీ మీద ఉంది. అంతేకాకుండా వెంటనే ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం స్పందించి ఈ సజ్జనార్ గారిని పదవి నుంచి బర్తరఫ్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం.